అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 20వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. ముప్పత్తు మూవర్ అమరెర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తూలిరాయ్ సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తూలరాయ్ సెప్పన్న మెనుములై సెవ్వాయ్ సిరువరంగళ్ నప్పిన్నై నంగాయ్ తిరువే తూలరాయ్ ఉక్కమున్ తట్టొళిயும் తందున్ మణాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. నిన్న 19వ పాసురంలో గుత్తి దీపాల వెలుగులో ఏనుగు దంతాలతో చేసిన పడక మీద పడుకున్న స్వామి నోరు తెరవ్వయ్యా అన్నారు. ఆయన మాట్లాడకపోయేసరికి, అమ్మా నువ్వు కాటుకళ్ళతోటే స్వామికి సైగ చేసేస్తున్నావు, ఇలా స్వామిని మా దగ్గరకు రాకుండా చేయడం నీకు భావ్యం కాదు, నీ తత్వం అది కాదమ్మా, నీ స్వభావం అది కాదు, అమ్మవి నువ్వే అలా అంటే ఎలాగా అన్నారు. మళ్ళీ ఈరోజు స్వామిని మేల్కొలుపుతున్నారు. నేను ఇదివరకే చెప్పాను, 33 కోట్ల దేవతలు అంటే అది 33 కోట్ల సంఖ్య కాదు, 33 మంది దేవతలు, కోటి అంటే వారి అనుచర గణాలు అలా అని మనం అనుకోవచ్చు, టీం అనమాట. 33 మంది దేవతలు ఎవరంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, అశ్విని దేవతలు. ఈ 33 మంది దేవతలకి వారి సమూహాలకి వారికి ఆపద కలగడానికి ముందే వెళ్ళి వారిని రక్షించేవాడా, నిద్రలేవయ్యా, సామర్థ్యం కలవాడా, బలం కలవాడా, అంతేకాదు ఎప్పుడూ జయమే తప్ప మరో మాట తెలియనివాడా, లేవవయ్యా, శత్రువులకు దుఃఖాన్ని కలిగించేవో నిర్మలుడా, మేలుకో స్వామి అని కృష్ణ పరమాత్మని మేలుకొల్పారు. అయినా సరే స్వామిలో ఉలుకు పలుకు లేదు. అందుకని అమ్మని ప్రార్థించకపోవడంతో స్వామికి కోపం వచ్చిందని గ్రహించుకున్నారు. మళ్ళీ అమ్మని మేల్కొలుపుతున్నారు. స్వామికి భోగ్యముగాను జీవకోటికి పోషకముగాను ఉండే అవయవ సంపద కలిగిన ఓ అమ్మ, నీవు పరిపూర్ణురాలువు, సాక్షాత్తు లక్ష్మీదేవి, మేలుకోవమ్మా. ఒక మంచి విసనకర్ర, ఒక మంచి కంచు అద్దం నీ స్వామికి ఇచ్చి మాతో పాటు స్నానమాచరించడానికి పంపించవమ్మా, మాకు వ్రతానికి వేళవుతోంది అని గోదాగోష్ఠి ఈరోజు ఈ పాసురంలో స్వామిని అమ్మని కూడా ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, అమ్మనైనా స్వామినైనా మనం విడివిడిగా ఆరాధించకూడదు. ఎందుకంటే ఒకరిని పొగిడితే ఇంకొకరికి ఆనందం. అందుకని ఇద్దరి ద్వారానే మన కార్యం సాధించుకోవాలి తప్ప ఏ ఒక్కరినో పొగిడి మనం ఏ పని సాధించలేమని ఈ పాసురంలో గోదమ్మ చెప్పకనే చెప్తోంది. మరి రేపు 21వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.